హాయ్ అండి అందరికీ. మేమైతే అత్తిలి షష్ఠికి అయితే వెళ్ళామండి. అత్తిలి మాకు దగ్గరగానే ఉంటుంది, మా ఊరికి దగ్గరగానే ఉంటుందండి. కానీ మేము వెళ్ళడానికైతే 10 డేస్ పట్టిందండి. 10 డేస్ అయినా సరే అత్తిలి షష్ఠిలో అసలు ఏమాత్రం తగ్గలేదన్నమాట. ఫుల్ రష్గా ఉంది. మేము ఆదివారం వెళ్ళామండి. నిన్న వెళ్ళాము. కానీ అస్సలు ఖాళీ లేదండి అస్సలు. ఫస్ట్ అయితే పిల్లలు ఎక్కడానికి జైంట్ వీళ్ళు, కొలంబస్, రంగుల రాట్నాలు అవన్నీ ఉన్నాయి కదండి. ఫస్ట్ వాళ్ళ ఎంజాయ్మెంట్ చేయడానికి వచ్చామండి. అక్కడికైతే వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు ఏదో ఎక్కుతానన్నారు ఆ పక్కన, దానికైతే టికెట్ తీసుకున్నామండి. అదైతే 50 రూపీస్ అంట టికెట్టు, ముగ్గురికి తీసుకున్నాం మేము. వీళ్ళు పట్టు పట్టడం వల్లే షష్ఠికి అయితే వచ్చామండి. వీళ్ళు షష్ఠి షష్ఠి అని గోల పెడుతున్నారని రావాల్సి వచ్చింది. వీళ్ళ సంతోషం కోసమే కదండి. చూడండి కొలంబస్ ఎంత పైకి వెళ్ళిపోతుందో. అసలు కొలంబస్ ఎక్కిన లోపల వాళ్ళందరూ కూడా అరుపులు అరిచేస్తున్నారండి. అసలు ఎందుకు ఎక్కారో, ఎందుకు అలా అరుస్తున్నారో అర్థం కాలేదు మాకైతే. ఎక్కడం ఎందుకు అంత భయం వేసిన వాళ్ళు అనిపించింది. ఎక్కిన తర్వాత అరుస్తున్నారు అమ్మాయి బాబోయ్ అని. ఆడపిల్లలండి. మా వాళ్ళు అప్పుడే ఎక్కడం స్టార్ట్ చేస్తారు. ఇది కూడా 5 నిమిషాలు ఏంటంటండి టైం అక్కడ రాశారు దాని మీద, 5 నిమిషాలే అని చెప్పి. 50 రూపాయలకి 5 నిమిషాలు ఆట అంటండి. కానీ ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచాలండి మా వాళ్ళకి, ఇంకా ఆడమని చెప్పి వాళ్ళే వచ్చేసారు. వాళ్ళైతే ఇంకొంచెం సేపు ఆడుకోమన్నారు. పక్కన ట్రైన్ లాంటిది ఒకటి వెళ్తుంది, అది కూడా వీడియో తీసాను నేను, సరిగా పడలేదు. మొత్తం ఇటు సైడ్ అంతా కూడా పిల్లలు ఆడుకోవడానికేనండి. రకరకాల రంగుల రాట్నాలు, అలాగే జైంట్ వీళ్ళు, కొలంబస్, రకరకాల ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఉన్నాయండి ఇటువైపునంతా. ఇది కాలువ యువతలండి. షష్ఠికి సంబంధించింది కాలువ యువతలు పెడతారనమాట ఇవన్నీ. అదిగోండి, ఇవి అయితే బైకులు చిన్నపిల్లలు ఎక్కడానికి. ఆ లైటింగ్లు అవి చూసి బాగా అట్రాక్ట్ అవుతారు పిల్లలు. ఆ లైటింగ్ ఫుల్ లైటింగ్ పెట్టేసి పిల్లలందరూ ఆకర్షించేలాగా పెట్టారండి పిల్లలందరూ కూడా.
మా పిల్లలు వేరే దానికి కూడా ఎక్కడానికి రెడీ అయిపోయారండి. ఇది చిన్న ట్రైన్ లాంటిది, ఇది కూడా 50 రూపీస్ అండి. ఈ ట్రైన్ లాంటిది కూడా ఎక్కించాము. 100 రూపీస్ అన్నీ బాగా పెద్ద పెద్దగా ఉన్నాయండి, హెవీగా ఉన్నాయి. ఒకవేళ మళ్ళీ వాళ్ళు భయపడతారేమో అని చెప్పి ఎక్కించలేదు. ఇలా చిన్న చిన్న వాటిని ఎక్కించామన్నమాట. వాళ్ళు సంతోషపడతారు, మనకి కొంచెం ధైర్యంగా ఉంటుంది చిన్న చిన్నవి ఎక్కించడం వల్ల. ఏదో పెద్ద ట్రైన్లా ఫీల్ అయిపోయారండి మా వాళ్ళు. ఇది 50 రూపీస్కి 5 రౌండ్స్ అంటండి. చూసారా, షష్ఠి శుభాకాంక్షలు అని చెప్పి వేశారు. మనం అవతలకు వెళ్తున్నామండి. లైటింగ్ కూడా అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. లైటింగ్ అదంతా కూడా సెట్టింగు. షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా ఆ పాములతో సెట్టింగ్ చాలా బాగుందండి. అలాగే షష్ఠి ఉన్న రోజులన్నీ కూడా ఇక్కడ ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజైతే ఇక్కడ భరతనాట్యం ప్రోగ్రామ్ చేస్తున్నారండి. భరతనాట్యం చేస్తున్నారనమాట. ఈరోజు ఆదివారం అదనుకుంటండి. జబర్దస్త్ రావడం, ఇంకొకళ్ళు డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇది ఒక రకం సెట్టింగ్ అండి. అసలు షష్ఠి చూడండి, అక్కడ ఇసుకేస్తే రాలరనమాట జనం, అంతమంది ఉన్నారు. అసలు ఖాళీ లేదనమాట, తప్పుకోవడానికి కూడా ఖాళీ లేదు, అంత ఫుల్ రష్గా ఉన్నారండి జనం. అదిగోండి చూడండి ఎంతమంది జనం ఉన్నారో, అసలు ఖాళీ లేదండి షష్ఠి మొత్తం కూడా. చాలా ఫేమస్ అయిన షష్ఠి కదండి అత్తిలి షష్ఠి. ఇదిగోండి నేను షష్ఠిలోంచి ఏమైతే కొనుక్కు తీసుకుతెచ్చుకున్నానో మీకు చూపిస్తానండి. అంత రష్గా ఉన్నా సరే నాకు ఏం కావాలో అవన్నీ మాత్రం జాగ్రత్తగా కొనుక్కు తెచ్చుకున్నానండి. ఫస్ట్ శివుడి బొమ్మ అయితే కొనుక్కు తెచ్చుకున్నాను, శివుడి ఫోటో. మా ఇంట్లో ఉన్న శివుడి బొమ్మ కొంచెం కలర్ చేంజ్ అయిపోయిందండి. ఫస్ట్ శివుడి బొమ్మ అయితే కొనుక్కున్నాను. గ్లాస్ కాదండి అది, మామూలు ప్లాస్టిక్ టైప్ ఉంది, అది ఏమంటారో తెలీదు కానీ గ్లాస్ కాదనమాట. కింద పడినా ఏమి డ్యామేజ్ అవ్వదు. తర్వాత వెంకటేశ్వర స్వామి బొమ్మ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి వెంకటేశ్వర స్వామి బొమ్మ, నాకు బాగా నచ్చేసింది అనమాట. కొనుక్కున్నానండి వెంకటేశ్వర స్వామి బొమ్మ. అలాగే చిన్నది పోపుల డబ్బా ఒకటి కొనుక్కున్నానండి. అలాగే దువ్వెన, ఆల్రెడీ దువ్వెనలు ఉన్నాయండి, కానీ 10 రూపీస్ అని చెప్పి దువ్వెన కొనుక్కున్నాను. అలాగే మజ్జిగ చెక్క కొనుక్కున్నా, స్పూన్లు కొనుక్కున్నాను.
ఇంకోటి లైటరు, చిన్న లైటర్ బాగుందని చెప్పి కొన్నానండి, 20 రూపీస్ లైటరు. తర్వాత ఇది కలర్ పెయింటింగ్ అంటే మా అబ్బాయి కొనుక్కున్నాడు. కలర్స్ వాటర్ వేసుకుని కలర్ పెయింటింగ్ వేసుకోవడానికి యూజ్ అవుతుందంట. తర్వాత ఎక్కువ శాతం నేను కొన్న వాటిలో అన్నీ మా పిల్లకే ఉంటాయండి. ఇది స్టిక్కర్ ప్యాకెట్ మా పిల్లకే కొన్నాను. అలాగే ఇవి రెండు హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇవి కూడా మా పిల్లకే కొన్నాను. నేను కొన్న వాటిలో 90% అన్నీ మా పిల్లవే ఉంటాయండి. అవి అవి రెండు బ్యాండ్లు. అలాగే బ్లాక్ ఒకటి కొన్నాను బ్యాండ్లు. అలాగే రంగుల బొట్లు కావాలి కదండి ఆడపిల్లలకి, ముఖ్యంగా కావాల్సినవే కదండి. రంగుల బొట్లు తీసుకున్నానండి. అలాగే క్లిప్పులు, ఇవి కూడా క్లిప్లేనండి, సైడ్ పెట్టుకుంటారు కదా ఆ టైపు బాగున్నాయండి, అందంగా అనిపించినాయి నాకు, తీసుకున్నాను. ఇవి కూడా మా పిల్లకే. మొత్తం తీసుకున్నాయన్నీ కూడా మా పిల్లకే తీసుకున్నానండి నేను. నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నాను, పింక్ కలరు. ఇది ఒక క్లిప్ అండి, స్టోన్స్ ఇది కనిపించట్లేదు. తర్వాత ఇవి సైడ్ క్లిప్పులు కదండి, మ్యాచింగ్ ఉంటాయని చెప్పి కలర్ అన్నీ తీసుకున్నాను. 6 కలర్స్ ఉన్నాయి, అన్ని డ్రెస్సుల మీద మ్యాచ్ అవుతాయి కదండి. 6 కలర్స్ కూడా 20 రూపీసేనండి. ఇది కూడా టిక్ టిక్లు కూడా 20 రూపీసే. ఎటువంటప్పుడు తీసుకుంటేనే ఇవి చాలా తక్కువ ధరకు పడతాయండి. మన షాప్లో తీసుకుంటే కనుక ఒక్కొక్కటి 5 రూపీస్, రెండు 5 రూపీస్కి అమ్ముతారండి, లేదా 10 రూపీస్కి అమ్ముతారు. ఇలా షష్ఠలో అయితే అవి కొంచెం మనకి అందుబాటులో దొరుకుతాయి. ఇవి అయితే నేను పెట్టుకునే స్టిక్కర్లు అండి. నాకు దొరికినప్పుడే నేను 3-4 బాక్సులు పెట్టేసుకుని ఉంచుకుంటాను, అవి గమ్మున దొరకవు ఆ సైజ్ అని చెప్పి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి, శనకలు అంటారు కదా, అది రోల్ అంటారు కదండి చిన్నది, అది తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇవాళైతే షష్ఠలో అయితే తీసుకున్నానండి. నేను ఇది ఎంత పెట్టుకున్నానో తెలిస్తే కనుక కామెంట్ చేసి చెప్పండి. చాలా తక్కువ ధరకే కొన్నానండి నేను. ఎంత కొన్నానో కామెంట్ చేసి చెప్పండి మీకు తెలిస్తే కనుక. ఇవ్వండి నేను షష్ఠికి వెళ్ళి కొనుక్కున్న మొత్తం వస్తువులన్నీ అవే.
అవన్నీ కూడా మా పిల్ల సామాగ్రి ఎక్కువ ఉంటుంది కదని నేను దేవుడి బొమ్మలు ఒకటి, ఆ రోలు ఒకటి కొనుక్కున్నాను. మా వాడి సామాగ్రి ఏముంటుందంటే ఆ పెయింటింగ్లు ఒకటి, ఇంకా వాచ్ ఒకటి కొనుక్కున్నాడండి. ఇంకా షష్టిలో కోడిపిల్లలు కూడా కొనుక్కున్నామండి, మర్చిపోయాను.
కోడి పిల్లలండి.
ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కోడిపిల్లలు ఎలా ఉన్నాయో చెప్పండి.